డ్రగ్స్ తీసుకునే వారిని సినిమా పరిశ్రమ నుంచి బహిష్కరించాలని ప్రముఖ నిర్మాత దిల్ రాజు అన్నారు. మత్తు పదార్థాలపై పోరాటానికి చిత్ర పరిశ్రమ ఎల్లప్పుడూ ప్రభుత్వాలకు అండగా ఉంటుందన్నారు. హైదరాబాద్ శిల్పకళా వేదికలో మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమంలో సినీ నటులు రామ్ చరణ్, విజయ్ దేవరకొండ, బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్ పాల్గొన్నారు.
ఈ మధ్య మలయాళం ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఇండస్ట్రీలో ఎవరన్నా డ్రగ్స్ తీసుకున్నట్టు తెలిస్తే ఆ సినిమా ఇండస్ట్రీ మలయాళం ఇండస్ట్రీ నుంచి బహిష్కరిస్తామని, తెలుగు సినిమాలో కూడా అది పాటించేలాగా చేస్తాం.
కొన్ని స్కూల్స్ బయట సోడాలు, పాప్సికల్స్ తినడానికి మేము బండిల దగ్గరికి వెళ్తాం. ప్రస్తుతం అలాంటి బండ్లే ఈ డ్రగ్స్ అమ్మడానికి ప్లేస్ అయిపోయింది. పిల్లలకి ఆ ఐస్ క్రీమ్ లో ఏమి ఇస్తున్నారో తెలియకుండా చాలా మంది థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ పిల్లలు పాప్సికల్స్ తినే దాంట్లో పెడుతున్నారంటే అసలు ఇంత డీప్ గా వెళ్ళిపోయింది ఆ సిస్టమ్. చాలా షాకింగ్ ఉంది, చాలా బాధ వేసింది. We should protect our school. మన ఫ్రెండ్స్ ని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం, మన భవిష్యత్తుని మనమే ప్రొటెక్ట్ చేసుకుందాం.
యంగ్ ఏజ్ ఉన్నప్పుడు మనం చాలా కేర్ఫుల్ ఉండాలి. మీరు ఈ ఏజ్లో తీసుకుంటున్న ప్రతి డెసిషన్ మీ లైఫ్నే చాలా ఇంపాక్ట్ చేస్తుంది. డ్రగ్స్ ఇవన్నీ అసలు టైం వేస్ట్, మీ లైఫ్ని అసలు న్యూ నాశనం చేసే పనులు. హై కావాలంటే go workout solidly, have a great body, have great friends, chase success, chase money, chase ambition. These chase these highs and the society will respect you. You will do very well.
పెద్ద పెద్ద వాళ్ళు మీరు స్మోకింగ్ కానీ డ్రగ్స్ కానీ కూల్ అనుకుంటారు. వాళ్ళు ఎవ్వరు వాళ్ళ నిజం జీవితంలో ఎవరు అది చేయరు. మీరు వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ కాకండి. మీరు చిన్నప్పటి నుంచి ఒక్కసారి అని చెప్పి ఎప్పుడు తీసుకోకండి. That's a very important thing.